టమోటా అనేది మనకు చాలా రకాల రోగాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రధానంగా మంచి హెల్తీ సెల్స్ని డెవలప్ చేయడంలో పనిచేస్తుంది. క్యాన్సర్స్లో చాలా డిఫరెంట్ క్యాన్సర్స్ అన్నీ ఉన్నాయి కదండి, అలాంటి వాటిని తగ్గిస్తుంది. ఇంకోటి అంటే వాపును తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇలా సుమారు ఒక టమోటాలో ఒక 20 నుంచి 30 రకాల బెనిఫిట్స్ని మనం తీసుకోవచ్చు. అయితే ఈ పోషకాలను మనం తీసుకోవడానికి మనం దాన్ని ఎలా శుద్ధి చేసుకుని ఉపయోగించుకోవాలి? ప్రధానంగా చూడండి, టమోటాను అందరూ టకటకా కోసేయడం, ఏదో వేసేయడం చేస్తుంటారు. అలా కాకుండా మీరు ఈ టమోటా సూప్ తయారు చేసుకొని తీసుకుంటుంటారు. ఆ సూప్ కూడా మీరు ఉదయం మన ఇంట్లోనే టమోటాలతో చిన్న సూప్ లాగా చేసుకోవచ్చు. లేదంటే టమోటా జ్యూస్ అనాలండి, ఇది సూప్ అనకూడదు. సూప్ అంటే అది డిఫరెంట్ ప్రాసెస్ అయ్యిండేవి అని అర్థం. మనం ఏమీ లేకుండా దీన్ని సాధారణంగానే ఇతర దీని కెమికల్స్ లాంటివి కానీ మనకు తెలియని పదార్థాలు ఏవీ కలపకుండా దీన్ని తయారు చేసుకుంటాం. కాబట్టి మనం ఇక్కడ ఏం ఆలోచించాలంటే సహజ సిద్ధమైనవి తీసుకుంటున్నాం, సహజ సిద్ధంగా తీసుకుంటున్నాం అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే ముఖ్యంగా టమోటాలో 90% వాటరే ఉంటుందండి, 10% మాత్రమే క్రూడ్ మెటీరియల్ ఉంటుంది. అది కూడా మనకు చాలా వరకు డైజెస్ట్ కాదు. మీరు ఎప్పుడైనా విరేచనకి వెళ్ళినప్పుడు చూడండి, ఆ టమోటాలు కనుక తిన్నట్టయితే దాని యొక్క పైపొరంతా అట్లాగే బయటికి విరేచనం రూపంలో వచ్చేసి ఉంటుంది. అంటే అది డైజెస్ట్ కాదు. కాబట్టి దాన్ని మీరు సపరేట్ చేయాలి. ఎలా చేస్తారు? మీకు ఎలా చేయాలో తెలియదు, అంత ఓపిక చాలామందికి ఉండట్లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే అలాగే వాడేస్తుంటారు, అయినా ఎలాగో అది బయటకు వెళ్ళిపోతుంది. కానీ అలా కాకుండా ఇప్పుడు మీకు ఒక చిన్న పద్ధతి చెప్తాను. దీంతో ఒక చిన్న జ్యూసర్ పెట్టుకుంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కు మీరు ఇలాంటి జ్యూసెస్ తీసుకోవడం ద్వారా చాలా ఉత్తమమైన ఆరోగ్య బెనిఫిట్స్ పొందుతారు. దీనిలో ప్రధానంగా ఏం చేయాలంటే నీటిని బాగా కాచుకోండి. ముందు నీళ్లు మరుగుతుండాలండి. చూడండి, మనం నీళ్ళని ఇక్కడ స్టవ్ మీద పెట్టాం, నీళ్లు జస్ట్ మరుగుతోంది, కొద్దిగా మరగడానికి దగ్గరకు వచ్చింది. దీని తర్వాత మీరేం చేయాలంటే ఈ టమోటాలని దీనిలోకి వేసేసేయాలి. మరుగుతున్న నీటిలోకి దించుకున్న తర్వాత వేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీరు మరుగుతున్నప్పుడు అది అయిపోయింది కాబట్టి వెంటనే స్టవ్ ఆపేసి దాన్ని కిందికి దించుకోండి. దాని తర్వాత టమోటాలు దాంట్లోకి వేయండి. వేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. అప్పుడు దానిపైన పొట్టులాగా అంతా మొత్తం ఊడుతుంది. ఒకవేళ అలా పొట్టు వచ్చేసినా పర్లేదు, రాకపోయినా పర్లేదు, మీరు దాని తర్వాత కొంచెం అది మనం డైజెస్ట్ చేసుకోవడానికి అనుకూలంగా తయారవుతుంది, బాడీలో తొందరగా అబ్జర్వ్ అవ్వడానికి అనుకూలంగా తయారవుతుంది. అంతేకాకుండా ఇంకొక బెనిఫిట్ ఏంటంటే చాలామందికి పచ్చి వాటిని తాగాలంటే రకరకాల సమస్యలు ఉంటాయి, నచ్చదు, ఆ స్మెల్ నచ్చదు, సహించదు. ఇలాంటి వాళ్లకు ఇది ఉడికి ఉంటుంది కానీ దాంట్లో పోషకాలు పోకుండా ఉంటాయి. రెండవది ఏంటంటే ఆ కరెక్ట్గా మన బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి అంటే శోషించుకోవడానికి అనుకూలంగా ఈ పదార్థం తయారై ఉంటుంది. సిద్ధంగా మీ బాడీ ఇప్పటికిప్పుడు తీసుకొని వెంటనే మీ బ్లడ్లోకి తీసుకెళ్ళి కలపాలి అనే విధంగా తయారై ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ప్రాసెస్ చేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ముఖ్యంగా టమాటాలో ఉండే ఉపయోగాలు ప్రధానంగా గమనించండి. ముఖ్యంగా మనకు వాపులు తగ్గిస్తుంది, హార్ట్ యొక్క హెల్త్కు చాలా మంచిది. మూడవది ఏంటంటే క్యాన్సర్ సెల్స్ని మనకు వృద్ధి కాకుండా చేస్తుంది, వృద్ధి అయిన క్యాన్సర్ సెల్స్ని తొలగిస్తుంది, LDL కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకు బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, ఇక డైజెషన్ చాలా బాగా చేస్తుంది, మనకు డ్యామేజ్ అయిన మజిల్స్ని రికవరీ చేయగలుగుతుంది, బీపీని తగ్గిస్తుంది, మధుమేహాన్ని తగ్గించగలుగుతుంది, థైరాయిడ్ని బ్యాలెన్స్ చేయగలుగుతుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ మనకు ఈ యొక్క టమోటాలో ఉన్నాయి. దీనిని సక్రమైన పద్ధతిలో న్యూట్రిషన్ మనకు అందే విధంగా ఉపయోగించుకోవడం ద్వారా ఈ బెనిఫిట్స్ మనం పొందొచ్చు. చాలా వరకు చాలామంది న్యూట్రిషన్ పోగొట్టుకోవడం ద్వారా దాని బెనిఫిట్స్ పొందట్లేదు. ఈ విధంగా చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ టమోటాలతో మనకు స్కిన్ హెల్త్, అలాగే హెయిర్ హెల్త్ కోసం అండ్ లేడీస్ మెనోపాజ్ సిమ్టమ్స్, అంటే ప్రీ మెనోపాజ్ సిమ్టమ్స్ అని కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, అలాంటివి లేకుండా చేయగలుగుతుంది. హార్ట్ హెల్త్ కూడా మంచిది. కాబట్టి బెనిఫిట్స్ దీంతో మల్టిపుల్గా ఉన్నాయండి. చూడండి, ఇట్లా టమోటాలని వేడి నీళ్ళలోకి వేసుకున్న తర్వాత ఇలా పుట్టు వచ్చేస్తుంది. దీన్ని ఇలా తీసేసేయాలి. ఇవి తీసేసి వాడుకుంటే మీకు చాలా ఉపయోగకరం అండి. టమోటా జ్యూస్తో పాటు, అంటే టమోటాలు వేస్తుండడంతో పాటు కొద్దిగా ఒక అల్లం ముక్క పొట్టు తీయండి. అది మీకు బాగా నచ్చితే, లేకపోతే శుభ్రంగా కడిగేసుకున్నా పర్లేదు, వాటితో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక అల్లం ముక్క తీసుకోండి. వెల్లుల్లి ఇలా ఒలుచుకుంటారు కదా, వెల్లుల్లి ఇలా ఒలుచుకొని తీసుకోండి, లేదా వెల్లుల్లి గడ్డనే దీంతో వేసినా పర్లేదు. చూడండి, ఇప్పుడు జ్యూసర్లో వేస్తున్నాను. చూడండి, టమోటా జ్యూస్ వచ్చింది. ఎంత థిక్గా ఎంత బాగుంది చూడండి. అసలు మనకు ఆపిల్ జ్యూస్ కూడా ఎంత బాగుండదండి.
చూసారా ఎంత బాగుంది జ్యూస్, వెంటనే తాగేయాలనిపిస్తుంది. దీనిలోకి మీరు ఒక చిన్న రుచి కోసం కలుపుకోవచ్చు, లేకపోతే ఆరోగ్య ప్రయోజనాల కోసం కలుపుకోవచ్చు. ముఖ్యంగా బ్లడ్ ప్యూరిఫై అవ్వాలంటే, లేదా మీకు డైజెషన్ బాగా అవ్వాలంటే, మీకు వెంటనే టమోటా యొక్క రుచి బాగా తెలియాలంటే ముఖ్యంగా కొద్దిగా సైంధవ లవణము, త్రికటు చూర్ణం, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు మిక్స్ చేసింది మీరు పెట్టుకోండి. ఆ త్రికటు చూర్ణం, ఇది త్రికటు చూర్ణం, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, దీన్ని కొద్దిగా మీరు తీసుకొచ్చి, అంటే ముఖ్యంగా రా మెటీరియల్ తీసుకోండి. వాటిని తీసుకుని బాగా శుభ్రం చేసి కొద్దిగా వేపుడు చేయండి. చేసిన తర్వాత పొడి చేసుకోండి. అలా చేసుకున్నది చాలా బాగుంటుంది. మీరు ఒక డబ్బాలో పెట్టుకొని ఉపయోగించుకోవచ్చు, రోజు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దీంతో మనం అల్లము, వెల్లుల్లి వాడాం, తర్వాత ఈ శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు వాడుతున్నాం, టమోటా వాడాం 6, మళ్ళీ సైంధవ లవణం వాడుతున్నాం. అంటే 7 రకాల ఐటమ్స్ దీంతో కలుస్తున్నది. సైంధవ లవణం చూశారు కదా ఇది. ఇప్పుడు దీంతో కొంచెం వేద్దాం. చూడండి, సైంధవ లవణం కొంత వేస్తున్నా రుచి కోసం. ఇంకా మంచి డైజెషన్ కూడా బాగా చేస్తుంది. ఇదిగోండి త్రికటు చూర్ణం ఇలా వేసి జస్ట్ ఇలా కలపండి. దీన్ని మనం ఉదయం పరగడుపును తీసుకుంటే చాలా మంచిదండి. టీ కాఫీలకు బదులు దీన్ని వాడండి. ఇప్పుడు మీకు నేను తాగి చూపిస్తా చూడండి ఎంత ఉందో. నేను కూడా చూసుకోవాలి కదా రుచి ఎలా ఉందో. చాలా బాగుందండి. కొంచెం పుల్లగా ఉంది, ఎందుకంటే టమోటాలకు పుల్లగా ఉండే గుణం ఉంది కదా, అలా ఆ పులుపు ఉంది కానీ టేస్టీగా ఉంది. ఇది వేడి నీళ్ళలో వేస్తే మనకు పచ్చి రుచి కూడా కనపడదు. కొంతసేపు వేడి నీళ్ళలో పెట్టి ఆ పైన పొట్టు తీసేసి వేసుకున్నట్టయితే ఆ పచ్చి వాసన, పచ్చి విధానం లేకుండా ఉడికినట్టు ఉంటుంది, తిక్కగా ఉంది, న్యూట్రిషన్ వేస్ట్ అవ్వదు, మనకు ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి, ఇలాంటివి మీరు తీసుకున్నట్లయితే మీ బాడీలో మంచి సెల్స్ డెవలప్ అవుతాయి కాబట్టి, జీవమున్న సెల్స్ డెవలప్ అవుతాయి, జీవకణం బాగా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి మీ యొక్క లైఫ్ స్పాన్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. అంటే ఆయుష్ పెంచుకోవడం కేవలం ఆహారంతోనే ఆయుష్ పెంచుకోవచ్చు. ఇది మీకు దీనికి సంబంధించిన వివరాలకు 9246565193 నంబర్లో సంప్రదించవచ్చు. నమస్కారం.